విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు అలాగే బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు కొంతమందితో తనకు ప్రాణహాని ఉందని సీఎండీ లేఅవుట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. తనతో ఉంటూ తనను నమ్మించి నమ్మకద్రోహం చేశారని, సంతకం పెట్టిన బ్యాంక్ చెక్కులు కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారన్నారు. పత్రికల్లో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఆ వ్యక్తులపై స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు చెప్పారు. తనతో ఉంటూ తెలియకుండానే డబ్బులు నొక్కేశారని, అవి అడిగితే భయపెడుతున్నారని, తనకు ప్రాణహాని ఉందని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు మీడియా సమావేశంలో చెప్పారు.
భారతదేశం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కొద్ది కాలంగా నేను కొద్ది నెలల క్రితం నాకు ప్రాణహాని ఉందనే విషయాన్ని నేను ఇదివరకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని విధాలైన మార్పులు వచ్చి సద్దుమణిగింది అనుకున్నాను నేను. కానీ రీసెంట్గా మళ్ళా ఆ ప్రాణహాని ఉందనే విషయం ఇంకా లైవ్లో ఉందనే విషయం నాకు అర్థమయ్యి నేను తిరిగి మళ్ళీ పోలీస్ వారికి కంప్లైంట్ ఇచ్చాను. విషయం ఏంటంటే మీకు కొన్ని కారణం కొన్ని క్లుప్తంగా చెప్తాను మీకు నేను. నాతో పాటు నన్ను నమ్మించి నాతో పాటు కొంతమంది మాతో నాతో పాటు కలిసి నన్ను మోసం చేస్తూ నా డబ్బు వాడుకుంటూ నాకే స్థలాలు కొంటూ దాంట్లోనే కమిషన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తులు మామిడి అయ్యప్ప అనే వీర వెంకట సత్యనారాయణ సత్యనారాయణ సోకాళ్ళ నా అక్క కొడుకు, అలాగే తామల రాంబాబు, ఇతను అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ గుండాట్లు పేకాట్లు జూదాలు ఆడిపిస్తూ సమాజానికి హానికరమైన వ్యక్తి ఇతను. అలాగే ఎనకోటి బాపన ద్వారా బీజేపీ మండలాధ్యక్షుడు, అలాగే సోకాళ నా చెల్లెలి కొడుకు కట్టా కళ్యాణు, అలాగే కంబాల మురళి, ఇతను క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తి. ఈ ఐదుగురు నా మీద అనేక రకమైన దురాగతాలు చేస్తారు. ముఖ్యంగా ఈ అయ్యప్ప, తామల రాంబాబు, ఎనకోటి బాపన అనే వ్యక్తులు.